ఇది హెల్త్ డిపార్ట్మెంట్ మేడం. నిజంగా కంప్లైంట్స్ వస్తున్నాయి మేడం? ఎట్లా ఏమనిపిస్తుంది మేడం?
వస్తున్నాయండి.
ఇది ఫస్ట్ టైం ఇట్లా, అంటే ఇంతకుముందు ఉండేనా?
లేదు, ఫస్ట్.
ఎట్లాంటి సమస్యలు వస్తున్నాయి మేడం?
అంటే ప్రజలకి ఏమన్నా పెరాలసిస్ వాళ్ళకి కార్డ్స్ ఎక్కడ ఇస్తారు, పెన్షన్ ఎక్కడ ఇస్తారు, అవన్నీ అడుగుతారు.
ఇప్పుడు ఇది పెట్టడం వల్ల కొంచెం ఉపయోగం ఉందా మేడం?
ఆ, ఉపయోగం ఉంది. ఇంకా ఆరోగ్యశ్రీ కార్డ్స్ ఎక్కడ ఇస్తున్నారు అవన్నీ అడుగుతారు.
ఇంకా మేడం మరి ఏం చెప్తారు? ఎమ్మెల్యే ఈ పని చేయడం మంచిదే అనిపిస్తుందా? ఎట్లా అనిపిస్తుంది?
అది మంచిగా ఉంది, ప్రజలకి చాలా అవసరం, ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది అంటారు. దీనిలో మళ్ళీ ఏమైనా అవినీతి కానీ కరప్షన్ కానీ ఏమైనా ఉందా?
ఆ, ఏం లేదు.
ఇక్కడ మిమ్మల్ని కలవాలంటే డబ్బులు అట్లాంటివి ఏమైనా అట్లాంటివి ఏమైనా?
ఆ, లేదు లేదు, అలా ఏం లేదు, ఫ్రీగా కలవచ్చు.
ఓకే మేడం. ఏమైనా సమస్య పరిష్కారం అయిందా మేడం ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరిదన్నా?
ఆ, అది చెప్పామండి మేము, ఎక్కడ కార్డ్ హెల్త్ కార్డ్స్ ఎక్కడ తీసుకోవాలో చెప్పాము.
ఓకే మేడం, మీరు మీరేం చెప్తారు మేడం? ఇదంతా కంటోన్మెంట్ వాణి అనేది ఉపయోగపడుతుందా ప్రజలకు? ఇది మంచి మంచిది అంటారా?
పడుతుంది హండ్రెడ్ పర్సెంట్. అవును.
రైట్ మేడం, thank you.
ఎంతసేపు పెద్ద చిన్నవాళ్ళు పెద్దవాళ్ళ దగ్గర కాకుండా పెద్దవాళ్ళే ప్రజల కోసం అట్లా రావడం అంటే చాలా గొప్ప విషయం కదా.
ఇది అసలు డేరింగ్ డెసిషన్ కదా, అది ప్రజలకైతే ఉపయోగపడుతుంది అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ దానికి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగం. ఇప్పుడు మేము ఏమన్నా కరెక్షన్స్ ఏమన్నా ఉంటే చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి కదా, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో మాకు తెలుస్తాయి.
Right madam, thank you thank you.